నెల్లూరు జిల్లా కావలి పట్టణం ముసునూరులో ట్రంక్ రోడ్డు నుంచి ఎస్సీ కాలనీ వైపు వెళ్లే రోడ్డు పక్కనే నిర్మాణం వివాదాస్పదంగా మారింది. ముప్పై అడుగుల రోడ్డు స్థలంలో అక్రమంగా నిర్మాణం చేపడుతున్నట్లు స్థానిక కాలనీ వాసులు తహసీల్దార్ శ్రావణ్ కుమార్ కు, మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్లకు ఫిర్యాదు చేశారు. గతంలో రోడ్డు పక్కనే గేదెలను కట్టుకునేవారని, ఈ స్థలం మాదని అమ్మకాలు జరిగాయన్నారు. ఇందుకు దొంగ నంబర్లతో రిజిస్ట్రేషన్ చేశారని వారు ఆరోపించారు. ఈ నిర్మాణం వల్ల భవిష్యత్తులో బాటకు ఇబ్బందులు వస్తాయని వారు చెప్పారు. దీంతో తహసీల్దారు శ్రావణ్ కుమార్ బాట సర్వేకు ఆదేశించారు.
నమస్తే అండి, నా పేరు ప్రభాకరు, మాది ముసునూరు హరిజనవాడ. మా ఊరు సమస్య గురించి ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. సమస్య ఏంటంటే ముసునూరు మెయిన్ రోడ్లో నుంచి ముప్పై అడుగుల రోడ్డు కింద మీద బజార్ ఉన్నది. ఆ బజార్లో కొద్దిగా ఖాళీగా ఉంటే వేరే వాళ్ళు ఆడ బర్రెలు కట్టేసుకుంటా దాన్ని వాడుకునేవాళ్ళు. ఇటీవల కాలంలో ఆ బర్రెలు కట్టుకున్న స్థలం మాదే, ఈ స్థలం మా సొంత స్థలము, పట్టా స్థలం అని చెప్పేసి దాన్ని వేరే వాళ్ళకి దొంగ రిజిస్ట్రేషన్ చేసి దొంగ సర్వే నెంబర్లు వేసేసి రిజిస్ట్రేషన్ చేసి అమ్మేశారు. అమ్ముకున్న కొనుక్కున్న వాళ్ళు ఇప్పుడు ఆడ వచ్చి ఒక బిల్డింగ్ కడుతున్నారు. దాన్ని ఆపే దానికోసంగా ఎంఆర్ఓ దగ్గరకు వచ్చేసి పిటిషన్ ఇచ్చాము. దాన్ని మాకు అధికారులందరూ స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా మా ముసునూరు హరిజనవాడ తరపున మేము మాట్లాడుతున్నాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.